Welcome to Agmarks. ఈ వీడియోలో గోధుమ సాగు గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో అత్యధికంగా పండించబడే పంటల్లో గోధుమ ఒకటి. గోధుమలోని యాజమాన్య పద్ధతులు పంట యొక్క సమర్థవంతమైన ఉత్పత్తిని సాధించడానికి చాలా కీలకమైనవి. శీతాకాలంలో 22 నుంచి 26 డిగ్రీల ఉష్ణోగ్రత పంట ఎదుగుదలకు సహాయపడుతుంది. నవంబర్ నెల గోధుమ పంట వేయడానికి సరైన సమయం. అయితే కొంచెం ముందుగానే గోధుమను వేయాలనుకున్న రైతులు మాత్రం అక్టోబర్ నెల చివరిలో వేయవచ్చు. ఒక హెక్టార్ పొలానికి 75 నుంచి 100 కేజీల విత్తనాలు ఉపయోగించవచ్చు. గోధుమ పంట వేసే ముందు విత్తన శుద్ధి చేయడం వల్ల అనేక రకాల తెగుళ్లు నివారించవచ్చు. విత్తన శుద్ధి కొరకు తీరం లేదా కార్బెండజిమ్ 2 గ్రాముల చొప్పున కేజీ విత్తనాలకు కలుపుకోవచ్చు. వరుసకు వరుసకు మధ్య 22 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య 10 నుంచి 15 సెంటీమీటర్లు దూరం పాటించాలి. ఇక గోధుమ పంటలో వచ్చే కలుపు మొక్కలు నివారించడానికి ఒక హెక్టార్ పొలంకు గోధుమలు విత్తుకున్న 3 రోజుల తరువాత ఐసోప్రోట్యురాన్ 800 గ్రాములు స్ప్రే చేయాలి. అలాగే 35 రోజుల పంటకాలం తర్వాత ఒకసారి కలుపు తీసివేయడం వల్ల కలుపు మొక్కలను కొంతవరకు నివారించవచ్చు. భూసార పరీక్షలు బట్టి ఎరువులు వేసుకోవడం వల్ల మంచి దిగుబడి వస్తుంది. సాధారణంగా దున్నుకునే సమయంలో ఒక హెక్టార్కు 80 కేజీల నైట్రోజన్, 40 కేజీల ఫాస్ఫరస్ మరియు 40 కేజీల పొటాషియం అందేలాగా చూసుకోవాలి. ఇక నీటి యాజమాన్య పద్ధతులకొస్తే గోధుమలో 5 దశల్లో నీరు కీలక పాత్ర వహిస్తుంది. విత్తుకున్న తరువాత నీరు వేయడం వల్ల ఎక్కువ జర్మినేషన్ శాతం గమనించవచ్చు. అలాగే అధిక నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. మొదటి 15 నుంచి 21 రోజుల పంటకాలం తర్వాత భూమికి దగ్గరగా ఉన్న కణాల నుంచి వేరులు రావడం మొదలవుతుంది. ఈ దశలో సరైన తేమ శాతం పాటించడానికి నీరు అవసరపడుతుంది. 35 నుంచి 40 రోజుల తర్వాత పిలకలు రావడం మొదలయ్యి 50 నుంచి 50 రోజుల దశలో పూత మొదలవుతుంది. 70 నుంచి 75 రోజుల దశలో విత్తనం ఏర్పడుతుంది. ఈ అన్ని దశలలో పంటకు నీరు తప్పనిసరిగా అవసరపడుతుంది. గోధుమ పంట యొక్క సమర్థవంతమైన ఉత్పత్తిని సాధించడానికి యాజమాన్య పద్ధతులు కీలకమైనవి. ఈ పంట 22 నుంచి 26 డిగ్రీల ఉష్ణోగ్రత పంట ఎదుగుదలకు సహాయపడుతుంది. గోధుమ పంట వేసే ముందు విత్తన శుద్ధి కొరకు తీరం లేదా కార్బెండిజిమ్ 2 గ్రాముల చొప్పున కేజీ విత్తనాలకు ఉపయోగించుకుని అక్టోబర్ నెల చివరిలో లేదా నవంబర్ మొదట్లో విత్తుకోవచ్చు. విత్తుకునేటప్పుడు వరుసకు వరుసకు మధ్య 22 సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య 10 నుంచి 15 సెంటీమీటర్ల దూరం పాటించాలి. దున్నుకునే సమయంలో ఒక హెక్టారుకు 80 కేజీల నైట్రోజన్, 40 కేజీల ఫాస్ఫరస్ మరియు 40 కేజీల పొటాషియం అందేలాగా చూసుకోవాలి. ఎక్కువ నీరు నిల్వ ఉండకుండా చూసుకొని నీరు వేయడం వల్ల ఎక్కువ జర్మినేషన్ శాతం గమనించవచ్చు. 35 నుంచి 40 రోజుల తర్వాత పిలకలు రావడం మొదలయ్యి 50 నుంచి 50 రోజుల దశలో పూత మొదలవుతుంది. 70 నుంచి 75 రోజుల దశలో విత్తనం ఏర్పడుతుంది.